హనుమకొండ భీమారంలో ఉన్న మాతృశ్రీ పీజీ కళాశాలలో బతుకమ్మ వేడుకలు ఘనంగా నిర్వహించారు. విద్యార్థినులు సంప్రదాయ దుస్తుల్లో హరిదాసు పూలతో బతుకమ్మలను అలంకరించి ఆడుతూ పాడుతూ సందడి చేశారు. బతుకమ్మ చుట్టూ విద్యార్థులు వలయంగా నిలబడి పాటలు పాడుతూ ఆడిపాడారు. ఈ సందర్భంగా డీజే సంగీతం హోరెత్తించగా విద్యార్థులు ఉత్సాహంగా నృత్యాలు చేస్తూ వేడుకలకు రంగు చేర్చారు. కళాశాల ప్రాంగణం అంతా ఉత్సాహభరిత వాతావరణంగా మారింది. బతుకమ్మ వేడుకలు విద్యార్థుల సందడితో ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి.
ప్రజలందరికీ కూడా బతుకమ్మ శుభాకాంక్షలు. ఎంతో అంగరంగ వైభవంగా జరుపుకునే ఈ తెలంగాణ పండుగ, రంగురంగుల పూలతో జరుపుకునే ఈ తెలంగాణ పండుగ తెలంగాణ ఆడబిడ్డల ఆత్మ గౌరవానికి ఇది ప్రతీక. అలాంటిది ప్రతి సంవత్సరం ఎంతో మంది ఆడపిల్లలు ఉన్న మా institution Matrusri degree and PG college Hanumakonda వారి ఆధ్వర్యంలో ప్రతి ఏడాది ఎంతో అంగరంగ వైభవంగా మా విద్యార్థినులు చాలా ఆనందంగా ఈ పండగ, ఈ వేడుక జరుపుకోవడం జరుగుతుంది. ఇది ఏదైనా కూడా తెలంగాణ ఆడబిడ్డల ఆత్మగౌరవం కాబట్టి దీనికి అందరూ ఎంతో కొంత విలువ ఇచ్చి దీన్ని దేశ పండుగగా ట్రీట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ముందుగా తెలంగాణ ఆడబిడ్డలందరికీ కూడా బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు, దసరా పండుగ శుభాకాంక్షలు.